హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు ఎపిసోడ్లో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న విషయం ఏంటో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫిఫ్టీ వన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, సంతోష్ చెప్పినది విన్న తర్వాత ఆనంద్ కనుబొమ్మలు ఆశ్చర్యంతో ఒకదానితో ఒకటి ముడిపడతాయి. సంతోష్ చెప్పిన విషయం ముందు ఆశ్చర్యానికి గురి చేసిన నిమిషం తర్వాత ఆనంద్ పిడికిలు బిగుసుకుంటుంది మృణాలిని వాళ్ళని తలుచుకుంటే. అసలు అతడు కలలో కూడా ఊహించలేదు మృణాలిని వాళ్ళతో ఉన్న వ్యక్తి ఇలా చేయి కలుపుతాడని. ఆ విషయం తలుచుకుంటేనే అతడి కోపం పతాక స్థాయికి చేరుతుంది. ఆ కోపంతోనే సరే సంతోష్, వాళ్ళకి ఏమాత్రం అనుమానం రాకుండా ఫాలో చేస్తూ వాళ్ళ ప్రతి కదలికను నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండు అని చెప్పి కాల్ కట్ చేసి, మీ పతనాన్ని మీరే మీ చేతులారా కొని తెచ్చుకుంటున్నారు, ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులని మీలాంటి వాళ్ళని చూసే చెప్పి ఉంటారు పెద్దలు అనుకుని రుద్ర చెప్పిన పని కోసం కదులుతాడు ఆనంద్. ఆనంద్ తల్లి కూతుర్ల ప్రతి కదలికను గమనిస్తూ ఉండమని చెప్పడంతో వాళ్ళకి ఎలాంటి అనుమానం రాకుండా కస్టమర్ల వాళ్ళ వెనకాల టేబుల్ దగ్గర కూర్చొని వాళ్ళ ప్రతి మాట రికార్డ్ చేస్తాడు సంతోష్ విత్ వీడియో. తమ చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించని రేంజ్లో సెలబ్రేషన్ చేసుకుంటున్న ఐశ్వర్య వాళ్ళకి కొంచెం గంభీరంగా వినిపిస్తుంది. చేసుకున్న సరదాలు చాలు, ఇక ఇంటికి పదండి అని చెబుతున్న ఒక మగ గొంతు. అప్పుడేనా అన్నట్లు అలకగా మొహాన్ని పెడుతుంది మన ఐస్ పాప. ఆ చిత్ర విచిత్రమైన ఫ్రేజును చూసి ఏదో అర్థమైనట్లు, చూడైషు, ఎప్పుడూ లేనిది నువ్వు మీ మమ్మీ ఎర్లీగా నిద్రలేచి టెంపుల్కి వెళ్ళారన్నదే ఇంట్లో వాళ్ళకి డౌట్ తెప్పించుంటుంది. అలాంటి టైంలో ఇంకా బయటే ఉంటే వాళ్ళ అనుమానం బలపడుతుంది. కాబట్టి ఇప్పటికి ఇంటికి పదండి, మీ సెలబ్రేషన్స్ మళ్ళీ ఎప్పుడైనా మీకు నచ్చినట్లు చేసుకుందరు, అప్పుడు నేను కూడా అడ్డు చెప్పను అని ఆ గొంతు ఓనర్ అంటుంటే ఆయన చెప్పింది కూడా నిజమే, ఇంటికి వెళ్దాం పద బేబీ అని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పైకి లేస్తుంది మృణాలిని. సరే అని అప్పుడే ఇంటికి వెళ్ళడం ఇష్టం లేకుండా తల్లి మాటతో అయిష్టంగానే ఇంటికి బయలుదేరుతుంది ఐషు. తల్లి కూతుర్లు అలా బయటకు వెళ్ళగానే ఇలా కౌంటర్లో బిల్ పే చేసి బయటకు వచ్చిన ఆ వ్యక్తి ఎవరికో ఫోన్ చేసి పది నిమిషాలు కాల్ మాట్లాడి తన కారులో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు వాల్ చాటున ఉన్న సంతోష్ కారు వెళ్ళగానే బయటకు వచ్చి తన బైక్ స్టార్ట్ చేస్తాడు హెల్మెట్ పెట్టుకొని. ఆ కారును ఫాలో చేయను. రుద్ర కోసం డ్రెస్ తెచ్చి ఇచ్చి ఇంటికి వెళ్ళిన సంజయ్ ముభావంగా ఆఫీస్కి రెడీ అవుతుంటే సంజు అంటూ పిలుస్తూ గదిలోకి వస్తుంది నిత్య. రుద్రవాళ్ళ గురించి ఆలోచనలో ఉన్న సంజయ్కి నిత్య పిలుపు చెవికి చేరదు. దానితో ఆమె మూడు నాలుగు సార్లు పిలిచినా అతడు పలకడు. దానితో విసుగొచ్చిన నిత్య సంజయ్ భుజం మీద కొంచెం గట్టిగా కొట్టి, పిలుస్తుంటే పలకవేంటి, పిలుస్తున్నా వినపడనంతగా దేని గురించి ఆలోచిస్తున్నావు?
గట్టిగానే తాకిన దెబ్బకి బాహ్య స్పృహలోకి వచ్చిన సంజయ్, ఏం లేదులే కానీ ఎందుకు పిలిచావు అని నిత్య కొట్టిన దగ్గర రుద్దుకుంటూ అడుగుతాడు. గట్టిగా తగిలిందా అని అడుగుతూ సంజయ్ చేయి పక్కకు తప్పించి తన భుజం రుద్దుతూ, మరేమో మనం హనుమూన్కి వెళ్ళి మొన్ననగా వచ్చాం కదా. హా, అయితే అది వచ్చిన రోజు జర్నీ వల్ల టైర్డ్ అయ్యామని రెస్ట్ తీసుకున్నాం. నిన్న మమ్మీ డాడీ వచ్చారని ఇంట్లోనే ఉన్నాం కదా. అందుకని ఈరోజు నన్ను వేదవాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళు, రిటర్న్ నువ్వు ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు నన్ను పిక్ చేసుకుందు. ఎందుకో తెలియడం లేదు, ఉదయం నుండి అదే గుర్తొస్తుంది. ఒక్కసారి వెళ్ళి దాంతో కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే కానీ నా బెంగ తీరేలా లేదు. అసలే నాలుగు రోజులైంది దాన్ని చూసి అని తన పాటికి తను చెప్పుకుంటూ పోతున్న నిత్య వైపు టెన్షన్గా చూస్తూ ఉంటాడు సంజయ్. మిమ్మల్ని అడిగేది నన్ను వేద దగ్గర డ్రాప్ చేస్తారా లేదా అని అడిగితే అలా చూస్తారేంటి అని కంగారు పడుతున్న సంజయ్ మొహంలోకి అనుమానంగా చూస్తూ అడుగుతుంది నిత్య. నేను ఎలానూ చూడలేదు కానీ ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళడం కుదరదు, నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, కావాలంటే నిన్ను రేపు తీసుకుని వెళ్తాను, ఇప్పటికి నన్ను వదిలేయని చెప్పి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు సంజయ్. ఇప్పుడు కానీ నిత్యని వేద వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటే వేద ఇంట్లో లేదని, చావు బ్రతుకుల మధ్య ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేశారని తెలుస్తుంది. వేద కండిషన్ తెలిస్తే నిత్య తట్టుకోలేదు. తనకి తెలిసినంత వరకు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కంటే ఎక్కువగా సొంత అక్క చెల్లెల్లా ఉంటారు. అలాంటి వేద మీద పాయిజన్ అటాక్ జరిగిందని తెలిస్తే నిత్య పరిస్థితి తెలుసుకోవడానికి కూడా భయంగా అనిపించి ఆమె నుండి తప్పించుకుని ఆఫీస్కి వెళ్తాడు సంజయ్. వేద కాస్త కోలుకున్న తర్వాత చెప్పొచ్చనే ఉద్దేశంతో. బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వెళ్తున్న సంజయ్ ప్రవర్తన మీద అనుమానం రాగా అదే విషయాన్ని అత్తగారిని అడుగుతుంది నిత్య. అత్తయ్య, సంజుని వేద దగ్గరికి తీసుకెళ్ళమంటే అర్జెంట్ మీటింగ్ ఉందంటూ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వెళ్ళాడు అని. వండిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతున్న సరిత గారు, సంజయ్ మదర్ పేరు అది ఇదేనా చెప్పాను, గుర్తులేదు, ఏం పేరునో గుర్తున్న వాళ్ళు కామెంట్ చేసి కాస్త పుణ్యం మూటకట్టుకోండి ఫ్రెండ్స్. నిత్య ప్రశ్నకి, వాడు అప్పుడప్పుడు ఇలానే వెళ్తూ ఉంటాడులే నిత్య, ఆఫీస్ మీటింగ్ అని, అలా వెళ్ళినప్పుడు అక్కడే తింటాడు ఆనంద్ వాళ్ళతో కలిసి, నువ్వు అవన్నీ పట్టించుకోకుండా టిఫిన్ చేద్దురా, వేద దగ్గరికి రేపు వెళ్దు, ఇవాళ కాస్త రెస్ట్ తీసుకో అని చెప్పి నిలబడి ఉన్న కోడల్ని చైర్లో కూర్చోబెట్టి ఆమెకి ఇష్టమైన పెసరట్టు ఉప్మా ప్లేట్లో వడ్డించి కాంబినేషన్ కింద కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ వేసి తిను అన్నట్లు చూస్తారు. అత్తగారు చెప్పడంతో నిజంగానే వర్క్ ఉండి వెళ్ళి ఉంటాడు అనుకుని తిన్న తర్వాత వేదతో ఒకసారి మాట్లాడాలని నిర్ణయించుకుని ప్రజెంట్ నోరూరుస్తున్న పెసరట్టుని ఒక పట్టు పట్టాలని తినడం స్టార్ట్ చేస్తుంది నిత్య. భుక్తాయాసం వచ్చే వరకు తిని, ఇక చాలా అత్తయ్య, మీరు కూడా తినేసేయండి, ఇప్పటికే లేట్ అయిందని చెప్పి రూమ్కి వెళ్ళి వేదకి కాల్ చేస్తుంది. అది కాస్త స్విచ్ ఆఫ్ అని రావడంతో ఇది ఇక్కడికి వచ్చాక మొబైల్ వాడడమే పూర్తిగా మానేసినట్లుంది అని అనుకుంటూ కడుపు నిండా తిన్నదానికి కళ్ళు మూతలు పడుతుంటే మొబైల్ ఛార్జ్ చేసుకుంటే అదే కాల్ చేస్తుందిలే నోటిఫికేషన్ చూసుకుని అని అనుకుని బెడ్ ఎక్కుతుంది నిద్రపోవటానికి. అలా పడుకున్న నిత్య మళ్ళీ నిద్ర లేచేది సంజయ్ ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాతనే. హనీమూన్లో సరిగా లేని నిద్ర కారణంగా ఇంటికి వచ్చాక పేరెంట్స్తో టైం స్పెండ్ చేస్తూ ఈ రెండు రోజులు కూడా సరిగా నిద్ర లేక ఈరోజు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతుంది నిత్య. ఉదయం నుండి రూమ్ నుండి బయటకు రాని నిత్య కోసం సరిత గారు మధ్యాహ్నం భోజనానికి పిలవటానికి పైకి వెళ్ళి మంచి నిద్రలో ఉన్న ఆమెను లేపడం ఇష్టం లేక లేస్తే తనే కిందికి వస్తుందని డోర్ దగ్గరకు వేసి వెళ్తారు. సంజయ్ వచ్చి ఈవినింగ్ నిత్య ఏదని అడిగినా అదే విషయం చెప్తారు ఆవిడ. సరే మమ్మీ, నేను లేపి తీసుకుని వస్తాను, డిన్నర్ ఏర్పాట్లు చూడని పైకి వెళ్ళిన సంజయ్ బెడ్ మధ్యలో బుజ్జి కుక్క పిల్లలాగా ప్రశాంతంగా ముడుచుకొని పడుకొని ఉన్న నిత్యను చూసి చిన్నగా నవ్వుకొని ల్యాప్టాప్ బ్యాగ్ సైడ్ టేబుల్ మీద పెట్టి నిత్య టైం సెవెన్ అవుతుందిలే అని నిద్ర లేపుతాడు. ఇప్పుడు తన మీద ఆమె చేసే ప్రశ్నల దాడి గురించి ఏమాత్రం ఐడియా లేని సంజయ్ ఇంకొంచెం సేపు పడుకుంటా సంజు అని మరోవైపు తిరిగి పడుకుంటుంది నిత్య. ఇంకా కొంచెం సేపు పడుకుంటే నైట్ నిద్ర పట్టడం లేదు సంజు అంటూ నా బుర్ర తింటావు, లేవవే బాబు అంటూ నిత్య భుజాలు పట్టుకుని బెడ్ మీద నుండి లేవదీసి హెడ్ బోర్డుకి ఆనిస్తాడు. నిద్ర వస్తుందంటే ఎందుకు బలవంతంగా నన్ను లేపుతున్నావు సంజు అంటూ అతడిని కసురుకుంటూ కళ్ళు తెరిచి చూసిన నిత్యకి చుట్టూ చీకట్లు అలుముకొని రాత్రి అయిందని చెబుతుంటే కళ్ళు నిలుపుకొని సైడ్ టేబుల్ మీద ఉన్న ఫోన్ చేతిలోకి తీసుకుని టైం చూస్తుంది. అది కాస్త ఏడు గంటలు అయిందని చూపించగా ఏంటి ఇంతసేపు పడుకున్నానా నేను అని ఆశ్చర్యంగా అడుగుతుంటుంది సంజయ్ని. అదే కదా నేను చెప్పేది, ఉదయం నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి పడుకున్నావంట, ఇప్పుడు నేను వచ్చే వరకు నిద్రపోతూనే ఉన్నావు కుంభకర్ణు చెల్లెల్లా. నేనేం కుంభకర్ణు కా చెల్లెని కాదు, ఈ మధ్య సరిగా నిద్రలేక ఈరోజు కాస్త టైం దొరకడంతో పడుకున్నా. అయినా ఉదయం నిన్ను వేద దగ్గరకు తీసుకెళ్ళమంటే ఎందుకు తీసుకెళ్ళలేదు? నువ్వే కనుక దాని దగ్గరకు తీసుకుని వెళ్ళుంటే నేను ఇలా ముద్ర నిద్రపోయేదాన్ని కాదు కదా అని అడుగుతూ బెడ్ దిగి వాష్రూమ్లోకి వెళ్తుంది ఫేస్ వాష్ చేసుకుని. నిత్య అడిగిన దానికి దీన్ని అనవసరంగా కదిలించినట్లున్నాను, మళ్ళీ వేద దగ్గరికి వెళ్ళడం గురించి మాట్లాడుతున్నాను అని తనలో తానే గొనుక్కుంటూ ఉండగా టవల్తో ఫేస్ తడి తుడుచుకుంటూ గదిలోకి వచ్చిన నిత్య ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అని అడుగుతుంది. ఏం లేదులే అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అతడు. ఏంటో ఈయన అని అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని చూసిన నిత్యకి వేద నుండి ఎలాంటి కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో ఇది ఇంతవరకు మొబైల్ ఛార్జ్ చేసుకోలేదా అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తుంది. అప్పటికి కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉండటంతో ఆలోచిస్తూ కూర్చుంటుంది.
ఫ్రెష్ అయ్యి వచ్చిన సంజయ్ ఏదో ఆలోచనలో ఉన్న నిత్య ముందుకు వచ్చి, ఏమైంది, ఎందుకు సడన్గా డల్ అయిపోయావు అని అడుగుతాడు. మీరు మీటింగ్ ఉందని వేద దగ్గరికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు కదా, అందుకని కాల్ చేశా మాట్లాడదామని అనుకుంటే దాని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సరే పనిలో ఉండి మొబైల్ పట్టించుకోలేదేమో, చూసుకున్న తర్వాత కాల్ చేస్తుందిలే అని లైట్ తీసుకుని మార్నింగ్ నిద్రపోయా. తీరా ఇప్పుడు నిద్రలేచి చూస్తే దాని దగ్గర నుండి మెసేజ్ కానీ కాల్ కానీ లేదు కదా. చివరికి నేను మళ్ళీ కాల్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుందని టెన్షన్గా చెబుతుంది. ఏ నిత్య, ఈ మాత్రం దానికి టెన్షన్ పడుతున్నావా? ఈరోజు శబరి నుండి రుద్ర వస్తా అన్నాడు కాబట్టి ఆ పనిలో కాస్త బిజీగా ఉండి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది చూడలేదేమో, అంత మాత్రానికి ఎందుకు ఇంత కంగారు అని నిత్య సర్ది చెప్పడానికి తన బాధను మనసులో దాచుకొని పైకి నార్మల్గా ఉన్నట్లు బిహేవ్ చేస్తాడు సంజయ్. లేదు సంజయ్, మన మ్యారేజ్ ముందు కూడా ఇలానే దాని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పుడు నేను కూడా ఏం లేదులే అని లైట్ తీసుకొని ఆ నైట్ దాని గురించి పట్టించుకున్నందుకే అది అంత బాధను అనుభవించింది. ఇప్పుడు కూడా ఇలా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం నా మనసుకి ఎందుకో కీడుగా అనిపిస్తుంది. ప్లీజ్ సంజు, నన్ను ఒక్కసారి దాని దగ్గరకు తీసుకుని వెళ్ళు. ఒక్కసారి నా కళ్ళారా దాన్ని చూస్తే కానీ నా మనసు నిలకడగా ఉండదని అతడి చేతులు పట్టుకుని మరీ బ్రతిమలాడుతుంది నిత్య. ఇప్పుడు వేద దగ్గరికి వెళ్ళడం కుదరదు అంటే ఎందుకు కుదరదు అని వాదిస్తుంది. కాదు కూడదంటే తను ఒక్కటే వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మెల్లిగా నిత్యకు వేద పరిస్థితి గురించి చెప్పడం మంచిది అనిపించి, ఇప్పుడు కాదు మార్నింగ్ నువ్వు అడిగినట్లు వేద దగ్గరికి తీసుకెళ్తా అని నిత్యకి సర్ది చెప్పి తినడానికి కిందికి తీసుకుని వెళ్తాడు Sanjay. Continued. Thank you for watching.